హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక చిన్న ట్రిక్తోనే వచ్చిన. అంటే మనము చెవుల్లో జీవిలి వస్తుంది, జీవిలి ఉందని మనము కట్టె పుల్లలతోని ఏదో ఇట్లా చిన్న కొమ్మలు తీసుకొని మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, చిన్న అగ్గి పుల్లలు తీసుకొని ఇట్లా గెలుకుడు ఇట్లా చేసుడు చేస్తాం కదా ఫ్రెండ్స్. అది ఎలా అంటే చిన్నగా వెళ్ళి జీవిలి కొద్దిగా తీస్తుంది, అది కొద్దిగా కాస్త కర్ణబేరికి తగులుతుంది ఫ్రెండ్స్. కర్ణబేరికి తగిలినప్పుడు ఎలా అంటే దాని కర్ణబేరికి ఉన్న రక్షణ ఏంది, కర్ణబేరికి ఉండేది జీవిలి. ఆ జీవిలి కర్ణబేరికి రక్షణ. అది జీవిలి మనం తీసేసిన కొద్ది కొంతమంది దూది పుల్లలు వాడతారు ఫ్రెండ్స్. ఆ దూది పుల్లలు వాడినప్పుడు ఎలా అంటే అది బయటకు ఉన్నది కాస్త లోపలికి ఒత్తుకుపోతుంది, కర్ణబేరికి ఒత్తుకుపోతుంది. అక్కడ లోపల గడ్డగట్టేస్తుంది. మనకు చెవులు సరిగా రాకపోవడం అలాంటివి జరుగుతాయి. అందువల్ల ఈ అగ్గిపుల్లలు కానీ దూది కానీ ఇవి వాడకండి ఫ్రెండ్స్. మన చేతులారా మనము అది చేసుకున్నట్టు అవుతుంది, కానీ ఇది బాగుండదు. మనకు జీవిలు ఎక్కువ అయినప్పుడు దానంతట అదే బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసినప్పుడు ఏళ్ళతోని ఇలా అనుకుంటే మనకు వచ్చేస్తుంది, సాప్ అయిపోతుంది. కానీ అంతేగాని మనం ఎక్కువ ఎక్కువ ఇట్లా ఇట్లా చీము లెక్క వస్తుంది అది ఇది అని అనుకోవద్దు. మనకు జీవులు ఎక్కువైనప్పుడు కర్ణబేరి అనేది బయటకు నూకేస్తుంది, ఆల్రెడీ ఆటోమేటిక్గా తొలగించేస్తుంది. కానీ మనం మాత్రము ఇట్లా చీపురు పుల్లలు, అగ్గి పుల్లలు, మన దూది పుల్లలు పెట్టి మనము ఇట్లా అది చేస్తాము. అది మాత్రం రాంగ్ ఫ్రెండ్స్, అట్లా చేయకండి. మన చెవులను మనము అంతా మన చేతిలోనే ఉంది. మనం వాడుకున్న దాని మీదకి వెళ్ళి ఉంటుంది. జీవులు వచ్చినప్పుడు ఇట్లా జస్ట్ స్నానం చేసినప్పుడు కొద్దిగా ఇట్లా చేతి పెట్టి ఇట్లా అంటే అన్నప్పుడు ఇట్లా వచ్చేస్తుంది, అంతే, కొద్దిగా లైట్గా వచ్చేస్తుంది. కానీ చాలా చాలా డేంజర్ ఫ్రెండ్స్. కర్ణబేరికి కాస్త కొద్దిగంత ఉతకమైనట్టు అయినా కానీ అది చాలా ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇన్ఫెక్షన్ అంటే అది చాలా ఇక చెప్పరాకుండా అయిపోతుంది. కర్ణబేరికి చాలా లైట్గా ఉంటుంది, సన్నటి పొర. ఎలా అంటే అసలు చిన్న ఇట్లా ఏదైనా ఉతకపోయినా కానీ దాంట్లో నుంచి రక్తం రావచ్చు, చీము రావచ్చు, ఏదైనా రావచ్చు. అప్పుడు మనకు చెవులు అయినా ఏం రావు. మనం ఏ డాక్టర్ దగ్గరకు పోయినా కానీ అప్పుడు దాని పరిణామం తీవ్రంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటి అవసరమా ఫ్రెండ్స్?
ఏదో దాన్ని మాత్రం ఇట్లా చెవుల్లో జీవులు కానీ, చీపురు పుల్లలు కానీ, అగ్గి పుల్లలు కానీ, మన దూది ఇప్పుడు రొటేట్గా దూది వచ్చినాయి, అలాంటివి మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. ఎలా ఎప్పుడు ఎలా ఏ టైంలో యూజ్ చేసుకోవాలంటే, మనం స్నానం చేసేటప్పుడు కొద్దిగా లైట్గా లోపలికి, అంత లోపలికి కాకుండా కొద్దిగా లైట్ ఇట్లా తుడిచేసుకునే ప్రయత్నం చేయండి అంతే. అతి లోతుగా మాత్రం పెట్టకండి. ఏదైనా జీవులు ఉంటే మాత్రం బయటకు వచ్చేస్తుంది, ఎంత అది ఉంచుకోదు అన్నట్టు బయటకు వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా రక్షించుకోవాలంటే మన చేతుల్లోనే ఉంది, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ సిచ్యువేషన్, ఈ కంటెంట్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. Please like and share, subscribe చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends, bye bye.